ఇప్పుడు మనం వికారాబాద్ జిల్లా తాండూర్ పక్కన కోకట్ అనే ఒక గ్రామంలో ఉన్నాం. ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారు వేసిన ఒక సంవత్సరం పూర్తయిన పది ఎకరాల ఆయిల్ పామ్ తోటలో ఉన్నాం. యాక్చువల్గా ఇదిగో ఈ రెడ్ రిబ్బన్ చూస్తే మీకు తెలుస్తుంది, మన రెడ్ రిబ్బన్ ఇక్కడ దాకా వచ్చింది. సంతోషం. మొత్తం రాష్ట్రం మొత్తం మీద రెండు రాష్ట్రాల్లో ఇటు రెండు రాష్ట్రాల్లో అవేర్నెస్ రావడం అనేది చాలా సంతోషించుకునే విషయం. ఇట్లా ప్రతి చోట కూడా కాకపోతే ఈ తోటలో చాలా తక్కువ అబ్నార్మాలిటీస్ ఇప్పుడు కనిపిస్తున్నాయి. చాలా are one or two ఏ, కానీ వన్ ఆర్ టూ కూడా ఈ రైతు ఇట్లా కట్టుకున్నారు. చాలా సంతోషకరమైన విషయం. చాలా మేము దీనికి చాలా ఆనందిస్తున్నాం.
ఇప్పుడు మనం వికారాబాద్ జిల్లాలోని అనేక ఫామ్ ఆయిల్ ఫీల్డ్ అయితే మనం విజిట్ చేయటం కోసం అయితే రావటం జరిగింది. ఇప్పుడు మనం వికారాబాద్ డిస్టిక్లోని అనేక మండలాలు అంటే దోమ, కొడంగల్, తాండూరు ఇట్లా మనం ఒక ఐదారు మండలాల్లో మనం ఫామ్ ఆయిల్ రైతులను అయితే కలవటం జరిగింది. ఇక్కడ అన్ని one year one and half year palm oil అయితే మనకి ఇక్కడ కనిపించింది. అంటే గెలల కట్టింగ్ వచ్చింది అయితే ఎక్కడ లేవు. ఇక్కడ చూసారా, ఒక మన ముక్కు పురుగు కోసం ఇక్కడ గుళికలు ఆ గుడ్డలో కట్టి మొదల్లో పెట్టాడు అనమాట రైతు అయితే. దీంట్లో అంతర పంటగా మొక్కజొన్న వేయటం జరిగింది. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఈ ఫార్మర్ వచ్చేసి దాదాపుగా మొత్తం వాటర్ లైన్ వేసేసినట్టు మొత్తం పైపులు కూడా అండర్ గ్రౌండ్ పైపులు వేయటం జరిగింది. అక్కడ ఒక ట్యాప్ పెట్టాడు, ప్రతి చెట్టు దగ్గర ఒక ట్యాప్ అయితే పెట్టిండు అనమాట. చూసారుగా ఒక ట్యాప్ అగో అది అనమాట. కాకపోతే కరెక్ట్ మొదల దగ్గర పెట్టాడు. దాన్ని మనం అయితే కొంచెం దూరం పెట్టమని అయితే మన వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. ఆయన తెలవక డైరెక్ట్ అక్కడ మొదట్లో ట్యాప్ అంటే అది కనెక్షన్ దూరం ఉంది కానీ ట్యాప్ ఇవ్వటం మాత్రం డైరెక్ట్ మొదల దగ్గర పెట్టేశాడు అనమాట. ఇక్కడ అనేక మంది రైతులు అంతర పంట సాగుగా మొక్కజొన్న, కంది అయితే మనకి కనిపించింది. ఇక్కడ మనకి మహబూబ్నగర్ డిస్టిక్ అంటే పాత మహబూబ్నగర్ డిస్టిక్ పాలమూరు జిల్లాలో ఏ అయితే ఉన్నాయో ఇక్కడ ఎక్కువ మెట్ట పంటలే సాగులో ఉంటాయి కాబట్టి ఇక్కడ మనకి పెసర, కంది, మొక్కజొన్న, బొబ్బెర ఇలా వరి సాగు కూడా మనకి అక్కడక్కడ కనిపించింది. వరి సాగు కూడా బాగానే ఉందన్నమాట. ఇక్కడ కంది ఎక్కువ అయితే కంది, మొక్కజొన్న మనకి ఎక్కువగా మెట్ట పంటలు మనకి ఇక్కడ కనిపించినాయి. అంటే ఎక్కువ ప్లేసెస్ ఇక్కడ మనకి ఖాళీగానే ఉంటాయి అన్నమాట. దాదాపుగా ఆ పంటలు వేసే ప్లేసెస్ చాలా తక్కువ, ఎక్కువ అయితే మనకి గుట్టలు, ఖాళీ ప్లేసెస్, ఖాళీగా వదిలిపెట్టిన ప్లేసెస్ అయితే మనకు కనిపించినాయి. ఇక్కడ చూసారుగా మనం ఫామ్ ఆయిల్ అయితే చాలామంది ఇప్పుడిప్పుడే కొత్తగా రైతులు వేశారు. ఇక్కడ అనేక ఫామ్ ఆయిల్ తోటలు మాత్రం హాఫ్ టైప్ ఏం లేవు కానీ ఒకటి రెండు అంతే ఉన్నాయి. ఒక పది ఎకరాలు వేసిన రైతు దాంట్లో ఒకటి రెండు మనకు కనిపించినాయి. కానీ ఇక్కడ ఫామ్ ఆయిల్ అయితే బాగానే ఉంది. ఇక్కడ సాయిల్ కూడా బాగానే ఉంది, ఫామ్ ఆయిల్ కూడా మొక్కలు కూడా బాగానే ఉన్నాయి. చూసారుగా ఇది one and half year two years లోపు అనమాట. ఇది ఫామ్ ఆయిల్ మొక్కలు చూసారుగా బాగానే ఉన్నాయి, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. టూ ఇయర్స్ ఫామ్ ఆయిల్ కూడా ఇది నెక్స్ట్ ఇయర్ నుంచి మనకి గెలలు కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ సాయిల్ కూడా బాగుంది. చూసారుగా మొత్తం ఎర్రమట్టి నేల టైప్ ఉంటుంది, గట్టి సాయిల్, మంచి సాయిల్ అయితే ఉంది. కాకపోతే రైతులకు కొంచెం అవగాహన రైతులకు కొంచెం అవగాహన కల్పించినట్టయితే ఇక్కడ వాళ్ళు ఫామ్ ఆయిల్ పండించడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఫామ్ ఆయిల్ వేసారు, వాళ్ళ ఓన్గా చేస్తూ ఉన్నారు కానీ కానీ వాళ్ళు ఓన్గా అయినా బాగానే చేస్తూ ఉన్నారు ఫామ్ ఆయిల్ అయితే. ఎక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది లేదు, చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఏదో ఒకటైతే ఫామ్ ఆయిల్ చేస్తున్నారు. అక్కడ ఫామ్ ఆయిల్ కూడా బాగుంది, మొక్కలు బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ ఎక్కడా కూడా ఇబ్బంది అయితే మనకి కనిపించలేదు అనమాట. మనం అనేక మండలాల్లో దాదాపు ఒక నాలుగు ఐదు మండలాల్లో మనం చాలామంది రైతుల ఫీల్డ్ అయితే మనం చూడటం జరిగిందనమాట. అక్కడ ఫామ్ ఆయిల్ అయితే సూపర్గా ఉంది. చూడాలి ఇక మరి హీల్డింగ్ వచ్చేటప్పటికల్లా మళ్ళీ ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇప్పటికైతే మొక్కలు అయితే మంచి గానే ఉన్నాయి. మనకు మనతో పాటు ఆ కంపెనీ వాళ్ళు కూడా మనతో పాటు రావటం జరిగింది. వాళ్ళకు కూడా మా మనం మన వాళ్ళు గైడెన్స్ ఇవ్వటం జరిగింది అనమాట. మంచి మొక్కలు ఇవ్వండి రైతులకి, కొంచెం వాళ్ళకి ఫీల్డ్లో మీరు వాళ్ళకి ఎప్పటికప్పుడు సలహాలు ఇవ్వండి అని చెప్పడం జరిగింది అనమాట. చూసారుగా ఇక్కడ ఫామ్ ఆయిల్ మొక్కలు ఒక అప్పుడే వేసారనమాట. ఈ సైజు మొక్కలు ఎప్పుడైనా మనం ఫామ్ ఆయిల్ వేస్తే బెటర్ అనమాట. చూసారుగా ఈ సైజు మొక్కలు ఎప్పుడైనా మనం నాటుకునేటప్పుడు ఇలాంటి మొక్కలు మనం నాటుకోవాల్సి ఉంటుంది రైతులు ఎవరైనా. ఇంకొక రైతు దగ్గర మనం కూడా వచ్చాము. ఇది కూడా వన్ ఇయర్ ఫామ్ ఆయిల్. ఈ ఫామ్ ఆయిల్ ఈ రైతు అయితే చుట్టూ గడ్డి కూడా తీపిస్తా ఉన్నాడు పాదుల చుట్టూ. కాకపోతే అంత శ్రమ అవసరం లేదు, మామూలుగా వదిలేస్తే సరిపోతుంది. కాకపోతే కాకపోతే ఆ రైతు మరి ఫామ్ ఆయిల్ చుట్టూ అయితే కూలీలు పెట్టి అప్పుడే గడ్డి అయితే తీపిస్తా ఉన్నాడు అనమాట. మనకి ఆ గడ్డి తీయాల్సిన అవసరం ఉండదు, దాదాపుగా అయితే పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు ఫామ్ ఆయిల్కి. మామూలుగా మధ్యన రోటావేటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే త్రీ ఇయర్స్ వరకు కూడా మనం కల్టివేషన్ చేసుకోవచ్చు కాబట్టి ఆ మధ్యన రోటావేటర్ వేసుకోవచ్చు, లేకపోయినా వదిలేయచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. మనకి డబ్బులు ఖర్చు ఎందుకు అనుకుంటే వదిలేయచ్చు. చాలామంది అయితే అంతర పంట వేసారు కాబట్టి ఆ కల్టివేషన్ కూడా కలిసి వస్తుంది అనమాట. మనకు అంతర పంటల వల్ల ఏంటంటే మధ్యన కల్టివేషన్ చేస్తాం కాబట్టి మనకి ఎక్కువ చెత్త రావడకుండా ఉండకుండా ఉండటం కోసం మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి అట్లా చేసుకుంటే బెటరు. కొంతమంది ఫ్రీగా వదిలేసినారు, ఓన్లీ ఫామ్ ఆయిలే చూసుకుంటూ మధ్యన అంతర పంట కూడా వేయకుండా ఉంచారు. కొంతమంది అంతర పంట వేశారు. ఏం చూసారు, ఒక రెండు మొక్కలు నేనే రెడ్ రిబ్బన్ ఒకటి ఎల్లో రిబ్బన్ అయితే కట్టుకోవడం జరిగిందనమాట. ఇక్కడ నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే ఈ ఇల్లు చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ మొత్తం నాపరాయితోని ఆ ఇల్లు అయితే కప్పి ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకా ఇలాంటి ఇల్లు ఉన్నాయా అనిపించింది అనమాట. పాలమూరు జిల్లాలో మనకి చాలా ఊర్లలో కనిపిస్తాయట. నేను అంత డీప్గా వెళ్ళి ఈ ఇల్లు చూడటం అయితే ఇది ఫస్ట్ టైం అనుకుంటా. ఇక్కడ చూసారా, ఇది కొడంగల్. కొడంగల్ అంటే మనకి అందరికీ గుర్తొచ్చేది రేవంత్ రెడ్డి గారి ఊరు అనమాట. ఇక్కడ ఒక అంబేద్కర్ సర్కిల్ ఉంటుంది. ఈ సర్కిల్ ఒకటే బాగుంటుంది సెంటర్. మళ్ళీ విలేజ్లో మామూలుగా అవే నాపరాలు ఇల్లు అయితే మనకు కనిపించినాయి. ఇది ఊరు చుట్టుపక్కల కొడంగల్ పక్కన కూడా అక్కడ పంటలు వేసినట్టు కనిపించలేదు. ఎక్కువ ఓపెన్ ప్లేసెస్ ఎక్కువ ఉన్నాయి. కొన్ని డెవలప్మెంట్స్ అయితే కనిపించినాయి మనకు అక్కడక్కడ. వేరే కాలేజీలు, ఒక మెడికల్ కాలేజీ, ఇట్లా కొన్ని డెవలప్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్స్ అయితే నడిచినట్టు మనకు కనిపించినాయి కొడంగల్లో అయితే. ఇక పాత ఊర్లో అయితే అయ్యే నాపరాళ్ళు ఇల్లు అవే అలాగనే మనకి కనిపించినాయి అనమాట. ఎక్కడ కొంచెం పాలమూరు ఏరియాలో అంతా అలాంటి ఇల్లు చాలా విలేజ్లలో మనకి ఇంకా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. చూసారు, ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట.